అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కక్కుర్తి నక్క అనే ఒక నీతి కథను నేర్చుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. ఓకే, అయితే విందామా? అనగా అనగా ఒక అడవిలో నక్క ఉండేది. అది కొన్ని రోజులుగా వేటకి వెళ్లకుండా చాలా నీరసంగా వేట దొరక్క తయారైంది. అప్పుడు తనకి దూరంగా ఒక వేటగాడు ఒక జింకను వేటాడుతూ కనిపించాడు. అంతే, నక్క దూరం నుంచే నక్కి చూడడం మొదలుపెట్టింది. వేటగాడు వేటాడడంతో జింక చనిపోయింది. ఆ జింకను తీసుకుని వేటగాడు వీపు మీద వేసుకుని బయలుదేరాడు. మార్గం మధ్యలో వేటగాడికి ఒక అడవి పంది కనిపించింది. అడవి పందిని చూడగానే చనిపోయిన జింకను పక్కన పెట్టి అడవి పందితో కుస్తీ మొదలుపెట్టాడు వేటగాడు. వేటగాడు ఒక బాణాలకు అడవి పంది చనిపోయింది. అలాగే వేటగాడికి కూడా ఈ పంది చేత బాగా గాయాలు అయ్యాయి. ఈ మధ్యలో ఒక వేటగాడు పంది పెనుగులాటలో ఒక పాము కూడా చనిపోయింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పంది యొక్క ముష్టిఘాతాలకు, దెబ్బలకు వేటగాడు కూడా చనిపోవడం జరిగింది. దూరం నుండే చూస్తున్న నక్క జింక, పంది మరియు వేటగాడు, పాము నలుగురు శవాలను చూసి ఎంతో ఆనందపడి వాటిని ఒక గుహలోకి లాక్కుని వెళ్ళింది. తరువాత, ఏమి నా అదృష్టం, ఇన్నాళ్ళు వేటాడలేకపోయాను, ఇప్పుడు నాకు ఒకేసారి 4 రకాల మాంసాలు దొరికాయి, భలే భలే అని అనుకుంది. కానీ గుహలో ఉంచిన వాటిని తినకుండా వేటగాడు బాణానికి కట్టిన వింటి నార కోసం కక్కుర్తిగా చూసి ఆ వింటి నారను తిందామని విల్లు దగ్గరకు వెళ్ళి నారను లాగబోయింది. అంతే, నార కాస్త తెగిపడి నక్క మెడను కోసేసింది. అంతే, నక్క అక్కడే కూలబడి చనిపోయింది. చూశారు కదా, మనకి ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి, లేదా దొరికిన దాన్ని సర్దుకోవాలి. అంతేగాని ఎక్కువ ఆశపోతనంతో ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు. ఓకే, కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.